సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కరోనా వచ్చిన తర్వాత కొత్త కొత్త వ్యాధులు విన్న ప్రజలు భయపడిపోతున్నారండి. ఆంధ్రప్రదేశ్లో నల్లి వ్యాధి, స్క్రబ్ టైఫస్ అనే దానికి అసలు టెన్షన్ ఫీల్ అవుతున్నారు ప్రజలందరూ కూడా. దీనికి ఏమైనా భయభ్రాంతులకు గురవ్వచ్చా? దీనికి చికిత్స ఏమైనా ఉందా? ఏం జాగ్రత్తలు తీసుకుంటే ఉండదు అని చెప్పగలరా సార్?
యాక్చువల్గా దీని మీద నేను ఒక వారం ముందు ఒక స్టోరీ చేశానండి. అంటే అప్పుడప్పుడే ఎంటర్ అవుతానుంది. అయితే ఇప్పుడు వేగంగా విస్తరిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు మనకు వస్తున్న డేటా ప్రకారం 1566 కేసులు ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధి కేసులు బయటకు వచ్చాయి. ఇందులో ఇప్పటి వరకు ఈ వ్యాధి సోకిన వాళ్ళల్లో 9 మంది చనిపోయారు. అందుకని ఒక టెన్షన్ అయితే మొదలైంది. మనకేందంటే కరోనా తర్వాత ఎక్కడే కొత్త బ్యాక్టీరియా, కొత్త వైరస్ వచ్చినా అందరిలో ఒక ఆందోళన, గుండెలు దడదడలాడే పరిస్థితి. ఎందుకంటే మనకున్న medical care, public health care అనేది చాలా బలహీనంగా ఉంటుంది. ప్రైవేట్ హెల్త్ కేర్ ఏమో కంప్లీట్గా ఒక గ్రీడ్తో కూడుకొని దాన్ని ఎలా క్యాష్ చేసుకోవాలనేది చాలా హాస్పిటల్ చేశారు కాబట్టి ఒక భయాందోళన ఉంది. రెండోది ఏంటంటే మనకి రైట్ ఇన్ఫర్మేషన్ కంటే మిస్ఇన్ఫర్మేషన్ ఎక్కువ. చాలాసార్లు అంటుంటారు కరోనా వల్ల చనిపోయిన దానికంటే కూడా మీడియా వల్ల చనిపోయింది ఎక్కువ అని. ఎందుకంటే వీళ్ళు భయపెట్టడం ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కడు అదేదో సామెత ఉంది, everybody is an expert except the expert అని.
అవును.
నిజమైన ఎక్స్పర్ట్ కంటే మిగతా వాళ్ళు ఎక్స్పర్ట్లు అయిపోయారు, నిష్ణాతులు.
మిగతా వాళ్ళు మంచి నిష్ణాతులు.
ఎక్స్పర్ట్లు తక్కువ మాట్లాడితే వీళ్ళు ఎక్కువ మాట్లాడుతుంటారు. సో అదేదో సామెత ఉంది కదా, జ్ఞానం ఉన్న వ్యక్తి సైలెంట్గా ఉంటే అజ్ఞానులు ఎక్కువ వాగుతుంటారని.
అవును.
అలాగా ఈ వ్యాధులకు సంబంధించి అటువంటి వాతావరణమే ఉంది. ఇప్పుడు ఏంటంటే ఈ స్క్రబ్ టైఫస్ అనే ఒక వ్యాధి, దీన్ని నల్లి వ్యాధి అని కూడా పిలుస్తున్నారు. ఎందుకంటే నల్లి లాంటి ఒక క్రిమి ద్వారా ఇది వ్యాపిస్తుంది కాబట్టి నల్లి వ్యాధి అని కూడా మన వాళ్ళు అందరికీ అర్థమయ్యేట్టుగా. ఎందుకంటే స్క్రబ్ టైఫస్ అనేది ఎవరికి నోరు తిరగని, నోరు తిరగ గుర్తుండదు, సింపుల్గా నల్లి వ్యాధి అనేసి చెప్పేస్తున్నారు.
అవునండి, కొద్దిగా నోరు తిరగదు కాబట్టి సామాన్య ప్రజలు సింపుల్గా నల్లి వ్యాధి.
సో అసలు ఈ వ్యాధి ఏంటి, ఈ వ్యాధి లక్షణాలు ఏంటి, ఈ వ్యాధి ఎలా వ్యాపిస్తుంది, దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, దీన్ని అరికట్టాలంటే ఏమేమి చర్య తీసుకోవాలి, ఒకవేళ సోకితే దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది అనే విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈ వ్యాధి యాక్చువల్గా ఇందాక చెప్పినట్టుగా నల్లి లాంటి ఒక క్రిమి కుడితే వస్తుంది. దీన్ని జునోటిక్ రికెట్టిసియల్ అని పిలుస్తారు. జునోటిక్ అంటే జంతువుల నుంచి మనుషులకు వ్యాపించే వ్యాధుల్ని జునోటిక్ డిసీజెస్ అంటారు. జూ అంటాం కదా మనం.
అవును.
సో జునోటిక్ డిసీజెస్ అంటే జంతువుల నుంచి మనుషులకి. ఇప్పుడు కరోనా కూడా అక్కడి నుంచి వచ్చిందే కదా.
అవును.
సో అటువంటి జంతువులు కానీ బర్డ్స్ కానీ ఏదైనా ఆ క్రిముల నుంచి వచ్చే వాటిని జునోటిక్ డిసీజెస్ అని పిలుస్తారు. ఇది కూడా అలాంటిదే. సో ఇది బ్యాక్టీరియా. మనకు బేసిక్గా ఏంటంటే వైరస్, బ్యాక్టీరియా ఈ రెండు కానివి కూడా వస్తుంటాయి. ఇది వచ్చి ఒక బ్యాక్టీరియా నుంచి వస్తుంది. ఓరియంషియా సుట్సుగా ముషి అనే ఒక బ్యాక్టీరియా నుంచి ఈ వస్తుందన్నమాట ఆ బ్యాక్టీరియా, ఈ వ్యాధి.
ఈ వ్యాధి. ఉమ్.
ఇది లార్వా దశలో ఉండే ఈ క్రిమి ఏదైతే ఉందో లెప్టోట్రోబోడియం అనే ఒక క్రిమి అన్నమాట. ఇది లార్వా దశలో ఉన్నప్పుడు అది మనల్ని కుడుతుంది.
ఉమ్.
కుట్టినప్పుడు ఏమవుతుందంటే షిగ్గర్స్ అంటారు. షిగ్గర్స్ అంటే దాని పేరు, ఆ లార్వా పేరు షిగ్గర్స్ అంటారు. సిగ్గర్స్ కుట్టినప్పుడు ఏమవుతుందంటే ఎస్కార్ అంటారు అనమాట.
ఉమ్.
ఎస్కార్ అంటే ఒక రౌండ్గా ఈ స్కిన్ అంతా కూడా పగుళ్ళులాగా వచ్చేసి ఒక మచ్చలాగా ఏర్పడుతుంది, దాన్ని ఎస్కార్ అని పిలుస్తారు.
ఉమ్. ఉమ్.
అది వచ్చిందంటే మనకి వ్యాధి వచ్చినట్టు లెక్క అనమాట.
ఓకే.
అది సింబల్.
ఉమ్.
అంటే ఎవరికి ఎక్కువ వస్తుంది ఈ క్రిమి, ఎక్కడ ఎక్కువ ఉంటుంది నల్లి లాంటి క్రిమి అంటే ఎక్కువగా రూరల్ ఏరియాలో ఎక్కువ ఉంటుంది.
ఉమ్. అదే.
పశువుల దగ్గర, ఎలుకలు ఇలాంటి వాటి దగ్గర ఇది ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
సో పశువులతో జంతువులతో డీల్ చేసే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాటి వాటి శరీరం మీద ఇవి ఉంటాయి, అక్కడి నుంచి మనకి వ్యాపిస్తాయి.
ఉమ్. ఉమ్.
మనము ఇప్పుడు ఏదో మనకి పశువులు ఉన్నాయి, వాటిని తాకాము, అక్కడి నుంచి మనకి వ్యాపిస్తుంది.
అవును. ఉమ్. అవును.
చిన్నగా ఉంటుంది కాబట్టి కనబడదు. ఇది వ్యాపించిన కుట్టినప్పుడు ఇది కనబడుతుంది.
ఉమ్. ఉమ్.
సో అందుకని పశువుల ద్వారా లేకపోతే చిన్న ఎలుకలు లాంటి వాటి ద్వారా ఇది మనుషులకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి గ్రామాల్లో ఎక్కువగా ఈ వ్యాధి సోకే అవకాశం ఉంది. ముఖ్యంగా గ్రామాల్లో రైతులు కావచ్చు, లేకపోతే పనివాళ్ళు కావచ్చు, వాళ్ళ దగ్గర సోకే అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
అట్లాగే టౌన్లలో కూడా ఈ మధ్య కుక్కల్ని పెంచుకోవడం, పిల్లుల్ని పెంచుకోవడం, పెట్స్ అనేవి బాగా పెరిగాయి కాబట్టి ఇక్కడ కూడా వచ్చే అవకాశం ఉంది.
అవును. ఉమ్.
సో ఈ వ్యాధి సోకినాక దీన్ని ఇంక్యుబేషన్ పీరియడ్ అంటారు. అది 5 రోజుల నుంచి 20 రోజుల లోపల లక్షణాలు కనబడడం మొదలవుతాయి.
ఉమ్.
ఫస్ట్ మనకి అన్ని వ్యాధుల్లాగే ఇది కూడా, దీంట్లో కూడా జ్వరము, తలనొప్పి ఇక్కడ నుంచి మొదలయ్యి ప్రేవుల్లో ప్రాబ్లమ్స్ రావడం, తర్వాత తల తిరగడం, ఫ్యాటిగ్ రావడం, ఒక్కోసారి కన్ఫ్యూజ్గా ఉండడం, ఇలాగ ఇంకా మనం ట్రీట్మెంట్ అర్లీగా చేసుకోకపోతే అది పెరిగిపోతుంది, లంగ్స్ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది.
ఉమ్. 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 అవకాశం. ఉమ్.
అది ఒక్కోసారి కోమాలోకి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఉమ్.
అట్లాగే డెత్ కూడా ఉంది. సో డెత్ ఫెటాలిటీ రేట్ అంటారు. ఫెటాలిటీ రేటు 100 మందికి వస్తే 30 మంది వరకు చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఉమ్.
దీంట్లో ఫెటాలిటీ రేటు కొంత ఎక్కువే ఉంది. అందుకని అర్లీగా దీన్ని ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఉమ్.
దీనికి వ్యాక్సిన్ అయితే ఇప్పటివరకు ఏమీ లేదు. సో ట్రీట్మెంటు యాంటీబ్యాక్టీరియల్ ట్రీట్మెంటే తీసుకోవాలి దీనికి.
ఉమ్.
సో దీంట్లో బేసిక్గా డోక్సీసైక్లిన్ అనే ఒక మందు ఉంది. అట్లాగే అజిత్రోమైసిన్ చాలా వాటికి వాడతాం మనం, యాంటీబయాటిక్.
అవును, యాంటీబయాటిక్ అండి.
సో ఈ రెండు ప్రధానంగా దీనికి కూడా యూజ్ చేస్తున్నారు. సో ఇది నయం కాదనేది ఏం లేదు, కానీ అర్లీ స్టేజ్ మామూలుగా చాలా జబ్బులకు కూడా ఇదే వర్తిస్తుంది.
అదే.
నువ్వు అర్లీ స్టేజ్లో ఐడెంటిఫై చేసి వెళ్ళాలి.
అవును.
సో వెళ్ళాలంటే నీకు ఫస్ట్ ర్యాషెస్ ఏమైనా వచ్చాయా, ఇట్లా ఇంతకు ముందు చెప్పినట్టుగా ఈ ఎస్కార్ అని నల్ల మచ్చ లాంటిది ఏర్పడి చర్మం అక్కడ పగుళ్ళులాగా వచ్చేసి జరిగి ఉంటే, ఎందుకంటే కుట్టితే కూడా ఒక్కోసారి మనకు తెలియకపోవచ్చు, మనకు కుట్టినట్టు కూడా తెలియకపోవచ్చు.
అవును. అవును.
కానీ ఈ లక్షణాలు కానీ కనబడితే ఇమ్మీడియట్గా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేసుకోవాలి. టెస్టులు కూడా serology test, PCR test, culture test, ఇలాగా అంటే మనం వెళ్ళి చెప్పేదాన్ని బట్టే కదా వాళ్ళు కూడా.
అవును.
ఇప్పుడు మనకి ఈ లక్షణాలు ఉన్నాయి సార్, నాకు ఇక్కడ దద్దుర్లాగా వస్తుంది అవన్నీ చెప్పినప్పుడు వాళ్ళు ఈ టెస్టులు చేస్తారు.
అవును.
ఆ టెస్టులు చేసినప్పుడు దీనివల్లే వచ్చింది అనేది కానీ స్క్రబ్ టైఫస్ అనేది కానీ క్లారిటీ వచ్చినాక, అంటే డయాగ్నోసిస్ వెరీ ఇంపార్టెంట్ అండి.
అవును. అవును.
చాలాసార్లు కరెక్ట్గా డయాగ్నోస్ చేయకపోతే నీకు ఏ మందు ఇవ్వాలి రాంగ్ ఇస్తారు.
అవును.
ఒక జబ్బుకి ఇవ్వాల్సింది ఇంకొక జబ్బుకి ఇస్తే అది పనిచేయదు.
అవును.
అందువల్ల వెరీ వెరీ ఇంపార్టెంట్ డయాగ్నోసిస్,
ఈ వ్యాధి నిర్ధారణ.
వ్యాధి నిర్ధారణ అది ఇంపార్టెంట్. వ్యాధి నిర్ధారణ ఇస్తే మళ్ళీ ఎవరైనా కూడా వైద్యం చేయగలరు.
అవును.
అన్నిటికంటే ఇంపార్టెంట్ వ్యాధి తెలుసుకోవడం, కరెక్ట్గా లక్షణాలు.
అది.
ఎందుకంటే ఒకే రకమైన లక్షణాలు అన్నిటికీ ఉంటాయి. జ్వరం అనేది అనేక జబ్బులకి జ్వరం ఉంటుంది, జలుబు ఉంటుంది, తలనొప్పి ఉంటుంది, అన్నిటికీ ఉంటుంది.
అవునండి. అది మొదటి దశలో తెలుసుకుంటే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది కదా.
ఇంకా ఇది అందుకని ఫస్ట్ మీరు ఏం చేయాలంటే, మీరు జంతువులతో కానీ ఇలాంటి వాటితో ఉన్నప్పుడు అక్కడ మీకేమన్నా ర్యాషెస్ వచ్చి ఇంతకు ముందు చెప్పిన ఎస్కార్ అనేది ఆ నల్ల మచ్చ లాంటిది ఏమన్నా వస్తే ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కరెక్ట్గా మీరు చెప్పాలి, సార్ నేను ఇట్లా జంతువులతో ఉన్నాను, నాకేమన్నా ఈ నల్లి వ్యాధి ఏమన్నా వచ్చి ఉండొచ్చా అనేది మీరు చెప్తే డాక్టర్ మీ సిమ్టమ్స్ అవన్నీ పరిశీలించి ఈ సెరాలజీ, ఈ PCR test, culture అవసరమైతే కల్చర్ టెస్టు, బ్లడ్ టెస్ట్ ఇవన్నీ చేసి అప్పుడు స్క్రబ్ టైఫస్ అనుకున్నప్పుడు మీకు ఈ అజిత్రోమైసిన్ కానీ యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ కానీ స్టార్ట్ చేస్తారు.
అవును.
ఒక్కోసారి హాస్పిటల్లో కూడా జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది.
ఉంటుంది.
అంటే ఫస్ట్ ఏంటంటే సిమ్టమ్స్ని బట్టి సిమ్టమేటిక్ ట్రీట్మెంటు, మీకు ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయో దాన్ని సిమ్టమ్స్ ముందు తగ్గించేదానికి ట్రీట్మెంటు.
అవునండి.
ఒకవేళ ఏమన్నా కోమార్బిడిటీస్ ఆల్రెడీ మీకు ఏమన్నా జబ్బులు ఉంటే అది ఎప్పుడైనా మన బాడీ బలహీనంగా ఉన్నప్పుడు ఏ జబ్బు అయినా కూడా ఎక్కువ అటాక్ అవుతుంది, రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్నప్పుడు.
అవును. అవునండి.
సో అందుకని వేరే బీపీ కానీ డయాబెటీస్ ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. అయితే దీన్ని భయపడాల్సిన పని లేదు. ఇది మనిషి నుంచి మనిషికి వ్యాపించే జబ్బు కాదు.
ఓకే.
కేవలం ఆ నల్లి కుడితేనే వస్తుంది. నల్లి కుట్టిన వాళ్ళని మనం పట్టుకుని, జబ్బున్న వాళ్ళని మనం పట్టుకుంటే మనకి జబ్బు రాదు.
రాదు.
కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. అంటే దీంట్లో ఏదో గాల్లో వ్యాపిస్తుందనో, తాగితే వ్యాపిస్తుందనో, లాలాజలం వల్ల వస్తుందనో ఈ భయాలు అవసరం లేదు.
అవును.
సో మీరు జంతువుల దగ్గర ఉన్నా, లేకపోతే ఆల్రెడీ ఒక మనిషికి ఇది వచ్చి మీరు ఉంటే అక్కడ అతని దగ్గర నుంచి నల్లి వచ్చి మనకు కుడితే నల్లి లాంటిది అప్పుడు మీకు వస్తుంది తప్ప వేరే విధంగా ఇది వ్యాపించదు అనేది డాక్టర్లు చెప్తున్నారు.
అవునండి.
కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్తగా ఉండడం, ముఖ్యంగా రూరల్లో ఉన్న వాళ్ళు, ఈ పశువులతో వీటితో డీల్ చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది తమిళనాడులో కూడా ఇప్పుడు 1870 కేసులు ఉన్నాయండి తమిళనాడు. అట్లాగే కర్ణాటకలో 7,300 కేసులు ఉన్నాయండి. తెలంగాణలో కూడా 300-400 కేసులు ఉన్నాయి.
ఓకే.
పెరుగుతూ అయితే ఉన్నాయండి. అందుకని ఇది పెరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది అనేది డాక్టర్లు చెప్తున్నారు.
అయితే ముఖ్యంగా అంటువ్యాధిని మాత్రం భయపడక్కర్లేదు, ఎవరిని కుడితేనే వస్తుంది.
అంటువ్యాధి కాదు ఇది, అంతే.